Kadiri నియోజకవర్గ తలుపుల మండలం మాజీ కన్వీనర్ ఫయాజ్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన తనకల్లు మండల కన్వీనర్ మబ్బు అశోక్ వర్ధన్ రెడ్డి ఆయన మాట్లాడుతూ మాజీ కన్వీనర్ అయినటువంటి ఫయాజ్ కదిరి ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ పై చేసిన వ్యాఖ్యలు సరికాదని, ఇటువంటి వ్యాఖ్యలు పార్టీ గౌరవాన్ని దెబ్బతీస్తుందని, నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బిఎస్ మక్బూల్ కోసం పనిచేసే కార్యకర్తలు నాయకులు ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో కదిరి నియోజకవర్గం నుండి బిఎస్ మక్బూల్ శాసనసభ్యులుగా చూస్తారని ఆయన అన్నారు.
జగన్ మన అదే జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి మన కదిరి ఇన్ఛార్జి ఆదేశాల ప్రకారం నియమించబడినాడు. ఆయన నాయకత్వంలో మనమందరం కూడా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేమంతా అందరూ అన్ని మండలాల కన్వీనర్లు కూడా సిద్ధంగా ఉన్నాము. ఆ విధంగా మనము వ్యాఖ్యలు చేయడం అనేది పద్ధతి కాదని చెప్పి నేను ఫయాజ్ గారికి హితవు పలుకుతున్నాను. ఈ విధంగా చేసుకుంటూ పోతే మన పార్టీలోనే మనము ఇది కొంచెము అన్యోన్యత పొరపడిందని ఈ విధంగా అనుకోవడం భావ్యం అనేది మనం సిగ్నల్ పంపించడం అవుతాము. ఈ విధంగా కాకుండా మనం అంతా కూడా బాగా కలిసికట్టుగా ఉండి మనము జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎలక్షన్ లో సీఎం గా చేసుకోవాలని చెప్పి నేను ఈ పత్రికా మూలకం కూడా మీకు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో కూడా మనము తనకల్లు మండలం తరఫున అందరం కూడా ఒకటి క్లాసులో ఉండే మైనార్టీలు గారి అందరూ కూడా మన అందరూ సోదరులు అందరూ కూడా ఈ రోజు బాగా ఇటుకు వచ్చి సహకరించినందుకు నేను వాళ్ళకి పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మనము ముక్కలన్న గారికి రాబోయే ఎలక్షన్ లో బాగా అందరం కూడా తోడుండి అన్నను ముందరుండి నడిపిస్తామని చెప్పి ఈ కోటి సంతకాల కార్యక్రమం కూడా అదే విధంగానే మనము చేయడం అనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశము. ఈ విధంగా తలుపుల ఫయాజ్ గారు మన కదిరి ఇన్ఛార్జి ముక్బల్ అన్న పైన ఈ విధంగా చేయడము పద్ధతి కాదని చెప్పి నేను ఈ విధంగా అని మీ పత్రికా మూలకంగా మీకు తెలియజేయడం అయినది. అదే విధంగా మనము రాబోయే ఇప్పుడు కోటి సంతకాల కార్యక్రమం ఒకటి ఉండాలి. ఈ విధంగా ప్రతి పంచాయతీలో మనము అనేకమైన కమిటీలు వేసుకుంటూ రాబోయే ఎలక్షన్ లో మన ముక్బల్ అన్న గారిని మన కదిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా చూడాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నా. ఈ విధంగా మనము అందరం కలిసికట్టుగా పనిచేస్తే కానీ ఆ మండలాల్లో అన్ని కన్వీనర్లు కూడా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా మనం కూడా అందరూ ఇంకా ఎవరైనా మన సోదరులు కొందరు ఉన్నారు, వాళ్ళు కూడా రావడానికి బాగా సిద్ధమైతే ఉన్నారు. ఈ విధంగా మనం అందరం కలిసికట్టుగా మన మండలం అంతా కూడా ఈ కోటి సంతకాల్లో బాగా అందరిపైన కూడా బాగా మనం సేకరించి ఒక పదివేలు పదహైదు వేలు అన్ని కూడా మనం సేకరించి అంతకు కదిరి ఇన్ఛార్జి ముక్బల్ అన్న గారికి చేర్చి మనం తనకల్లు మండలం నుంచి బాగా చేయాలని చెప్పి నేను పేరు పేరున ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.